Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనం చికెన్ బిర్యానీ తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసుకుందాం. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అండి, లెగ్ పీస్తో కొట్టించుకోవాలి. Basmati rice half K G, onions సన్నగా కట్ చేసుకోవాలండి పొడుగ్గా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, పెరుగు, ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసుకోవాలండి. ముందుగా ఈ రైస్లో వాటర్ వేసి పదిహేను నిమిషాలు నానబెట్టుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా పచ్చిమిర్చి ఇట్లా మనం మిక్సీకి వేసుకుందామండి. ముందుగా మనం మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి ఇలా రెండు రెండు ముక్కలుగా చించి ఇలా వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర, పుదీనా, దీన్ని మిక్సీకి వేసు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ని మనం మ్యారినేట్ చేసుకుందాము. మిక్సీకి వేసిన పచ్చిమిర్చి పేస్ట్, చికెన్ని టూ టైమ్స్ ముందుగానే శుభ్రం చేసుకోవాలండి. ఇది శుభ్రం చేసుకున్న చికెనే. ముందుగా దీన్ని ఇలా కలుపుకుందామండి. చికెన్కి స్పూన్ కంటే చేతితో కలిపితేనే మంచిగా ముక్కకు పడుతుందండి. మనం ఎప్పుడు దీనికి స్పూన్ యూజ్ చేయకూడదు. తగినంత సాల్ట్ వేసుకుందామండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మీరు తగినంత వేసుకోండి. అల్లం పేస్ట్, ఇది ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసానండి. టూ స్పూన్ వేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ అండి, ఇది వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలండి.
నేను త్రీ స్పూన్ వేసుకున్నానండి. కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే మీరు ఇంకెక్కువ వేసుకోవచ్చు. వన్ స్పూన్ గరం మసాలా అండి. లవంగ, దాల్చిన చెక్క, యాలచ్చి, ఇంకా లవంగి ముగ్గ ఇవన్నీ మిక్సీకి వేసి ఫ్రెష్గా మిక్సీకి వేసుకోవాలండి. ఇవి ఒక వన్ స్పూన్ ఇందులో వేసుకుంటే దీనికి మంచిగా పడుతుందండి చికెన్కి. వన్ కప్పు పెరుగండి, వన్ స్పూన్ పసుపు అండి. ఒక హాఫ్ స్పూన్ నిమ్మకాయ ముక్క పిండుకుందామండి. ఇలా ఈ విధంగా చికెన్ మొత్తం ఇలా పట్టించాలండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకుందాం మనము. ఇలా అయితే ముక్కలకు మంచిగా పట్టుకుంటుందండి. నానబెట్టుకున్న రైస్ని టూ టైమ్స్ వాష్ చేసుకుందామండి. ఇప్పుడు ఫోర్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇది టూ గ్లాస్ రైస్ అయితే ఫోర్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి మనం. ఇప్పుడు ఈ రైస్లో రెండు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు. కొంతమంది వేరే మసాలాలు వేసుకుంటారండి, అది మంచిది కాదని నేను మాత్రం ఇదే వేసుకుంటున్నా. One one spoon salt, cut చేసిన నాలుగు పచ్చిమిర్చీలండి, వన్ స్పూన్ నెయ్యి. ఈ నెయ్యి ఎందుకంటే మనం అన్నం విడివిడిగా వస్తుందండి, లేకపోతే కొంచెం ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకుందాం. ఇప్పుడు పక్కన మనం ఆనియన్స్ వేయించుకుందామండి. రైస్ అయ్యేంతసేపట్లో మనం చికెన్ వేయించుకుందాం. ఇప్పుడు ప్యాన్ వేడయ్యాక తగినంత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కొన్ని ఆనియన్స్ ముక్కలు వేసుకుందామండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక దీన్ని తీసుకుందామండి ఆనియన్స్ని. ఇలా ఆనియన్స్ ముక్కలు అన్నీ వేయించుకొని తీసుకోవాలండి.
ఇదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందామండి చికెన్ వండనీకి. ఆయిల్ వేడయ్యాక రెండు లవంగా, రెండు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇలా చేయండి. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. ఇది మీడియంలో ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. చికెన్ అడగంటకుండా ఫ్రై అవ్వాలి. దీన్ని కాసేపు మనము మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకొని దీన్ని కలుపుకుందామండి. ఆల్మోస్ట్ ఫ్రై అయినట్టు చికెన్ అండి. ఇప్పుడు దీనిలో తగినంత సాల్ట్ వేసుకుందాం కొంచెం. ఇప్పుడు ఇందులో వన్ వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. స్పూన్ గరం మసాలా. ఇలా కలుపుతూ ఉండాలండి, మనకు కింద అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు చికెన్ ఫ్రై అయిందండి. మనం కొంచెం తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా కొంచెం గ్రేవీ ఉంచుకుందామండి, ఎందుకంటే మనకు అన్నం మంచిగా కింది నుంచి కూడా మంచిగా అవుతుంది మసాలా బట్టి. ఇప్పుడు రైస్ ఉడికిందో చూద్దామండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు తీసి మనము గిన్నెలో వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేద్దామండి.
ఈ స్టవ్ మొత్తం మీడియంలో పెట్టాలండి. ఇప్పుడు కొంచెం చికెన్ వేసుకుందాం. అలా అయితేనే మనకు బిర్యానీ మంచిగా ఉంటుంది. లేకపోతే పైన మొత్తం వైట్ రైస్, కిందనేమో మొత్తం చికెనే ఉంటుందండి. ఇలా వేస్తే మనకు మొత్తం మంచిగా పడుతుంది బిర్యానీకి. ఇంకొంచెం చికెన్ వేసుకుందామండి. ఇప్పుడు వేయించిన ఆనియన్స్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకుందాం. ఇప్పుడు రైస్ మొత్తం మళ్ళీ దీనికి వేసుకోవాలండి. ఈ విధంగా అనుకుని చికెన్ మళ్ళీ పైకి వేసుకోవాలండి. ముక్కలు వేసుకోవాలండి. కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా ఇలా పుదీనా వేసుకోవాలండి. ఇప్పుడు రైస్ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, అవి ఇందులో కొన్ని పోసుకోవాలి ఇలా కప్పు. ఎందుకంటే అన్నం మంచిగా ఫ్లేవర్, కింది ఫ్లేవర్ మొత్తం పైకి వచ్చి మంచిగా అవుతుందండి రైస్. ఇప్పుడు సరిపోయే మూత పెట్టాలండి. దీనికి గాలి ఏరు పోకుండా మూత పెట్టి దీని కింద మనము చపాతీ పెనం పెట్టుకుందామండి. అడుగంటకుండా చపాతీ పెనం పెట్టుకొని ఇది పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది మీడియంలో ఒక టెన్ మినిట్స్ ఉంచుదామండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉందో, సేమ్ మన హోటల్లో చేసుకున్న రైస్ లానే ఉంది కదండి. బిర్యానీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేద్దామా? చాలా వేడిగా ఉందండి.
ఇప్పుడు బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి. వావ్, సూపర్ అండి. మన హోటల్లో కంటే చాలా టేస్టీగా ఉందండి. ఈ బిర్యానీ మీకు నచ్చినట్లయితే ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.